హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి అటుకులతో హెల్తీగా sweet ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా టేస్టీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకి ఇష్టంగా తినేలా చేసి పెట్టచ్చు. చూసారు కదా ఎంత బాగుందో sweet అనేది, మైసూర్ పాక్ లాగా మంచిగా మెత్తగా sweet చాలా బాగుంటుంది. ఈ sweet కోసం నేను ఒక కప్పు అటుకుల దాకా తీసుకున్నానండి. అవి పల్చని అటుకులు కాకుండా దొడ్డు అటుకులు అంటారు కదా, అవి ఈ స్వీట్కి చాలా బాగుంటాయి. అవి తీసుకొని ఒక కప్పు మిక్సీలో వేసేసుకోండి. వేసేసుకొని 2 యాలకులు కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ మెత్తగా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 6 to 7 table spoon దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. అది వేడెక్కేలోపు ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోండి. మీరు ఏ రకమైన బెల్లం తీసుకున్నా పర్లేదు, బాగుంటుంది. దాంట్లో ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి, బెల్లం మొత్తం కరిగిపోయేదాకా. తర్వాత నెయ్యి కాగిపోయింది. నెయ్యిలోకి మనం ముందుగా మిక్సీలో పట్టుకున్న అటుకుల పొడి మొత్తం వేసుకోవాలి. నెయ్యి ఏమన్నా సరిపోకపోతే ఒక 2-3 టేబుల్ స్పూన్ మళ్ళీ యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, మంచిగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆలోపు మనకి బెల్లం చూసారా కరిగిపోతుంది. మొత్తం కరిగిపోయాక బెల్లాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారివ్వాలి. చూడండి మనకి బబుల్స్గా ఎలా ఫామ్ అవుతుందో అటుకులు ఫ్రై అయ్యేకుంది అలా మంచిగా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి sweet చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతుంది, మాడిపోకూడదు, కలుపుతూనే ఉండాలి. కొంచెం కొంచెంగా కలర్ అనేది చేంజ్ అయ్యి చూడండి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కలర్లోకి వచ్చాక sweet. మనకి రెండు పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా అంటే మరీ పూర్తిగా చల్లారాల్సినంత అవసరం లేదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇంకా మనం బెల్లం వాటర్ అనేది ఇంకా అటుకుల్లోకి వేసేసుకొని మొత్తాన్ని ఉండలు లేకుండా మొత్తాన్ని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పోసారంటే ఏమన్నా ఉండలు కడతాయేమో అని కొంచెం చల్లారాక పోయడం వల్ల ఏమాత్రం ఉండలు కట్టకుండా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. ఆ తర్వాత మొత్తాన్ని కలిపేసిన తర్వాత చూసారుగా ఈ విధంగా అయితే మొత్తాన్ని ఏ ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత కొంచెం సాల్టు, మీకు ఇక్కడ కావాలంటే కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మంచిగా ఇప్పుడేనండి కలుపుతూనే ఉండాలి మనం.
కలుపుతూనే ఉండాలి. కలుపుతూ కలుపుతుండగా అది మొత్తము ఆ sweet అనేది దగ్గర పడుతూ ఉంటుంది. దగ్గర పడి నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉండిద్ది. ఏ మాత్రం మనకి ప్యాన్కి అతుక్కోకుండా ఉండాలి. అప్పుడే మనకి sweet అనేది మంచిగా రెడీ అయిపోయినట్లు. చూస్తున్నారు కదా, నెయ్యి అనేది సపరేట్ అవుతుంది, sweet అనేది మంచిగా దగ్గరకు అవుతుంది. చూసారా, నోరు ఊరిపోతుంది కదా. ప్లీజ్ నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్, కామెంట్ ఇవ్వడం వల్ల నాకు మోటివేట్గా, సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ వేసుకొని హల్వాలో కూడా ఇక్కడ కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని కూడా తినేయచ్చండి. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారని నేను అలా ఆ విధంగా అయితే చేస్తున్నాను. చూసారు కదా, మొత్తం దగ్గరికి అయిపోయి ఏమాత్రం ప్యాన్కి అతుక్కోకుండా అయితే వచ్చింది. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి ఆ sweet అనేది మొత్తాన్ని తీసేసుకోవాలి. తీసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను ఇలా రౌండ్ షేప్లో అయితే మంచిగా sweet మొత్తాన్ని అలా పెడుతున్నాను. బాగా కాలిపోద్ది, గెంటితోనే చెయ్యండి. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం ఈజీగా టేస్టీగా నోట్లో
వేసుకుంటే వెన్నెల కరిగిపోయేంత బాగుంటుందండి. మైసూర్ పాక్ అంత మెత్తగా నోట్లో పెట్టుకోగానే వెన్నెల కరిగిపోతుంది, అంత బాగుంటుంది. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ sweet అయితే తినచ్చు. sweet క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఈ sweet అయితే తినచ్చు, అంత బాగుంటుంది. అది హెల్దీయే కదండి, హెల్దీయే కాబట్టి బెల్లం మనం ఇవన్నీ వాడాం కాబట్టి హెల్దీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీ ఒక లైక్, మీ ఒక కామెంట్ నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. లైక్ చేసి షేర్.